అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, జీతం భారీగా పెంపు, కీలక ఆదేశాలు సంచలనం, కొత్త జీతాల లిస్టుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, 36,000 వరకు జీతం పెరుగుతుంది. సో పండగ సీజన్ తర్వాత అందరూ తిరిగి విధుల్లో చేరారు. ఇంతలో శుభవార్త, డిఏలో 12% పెంచుతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రభుత్వ ఉద్యోగులకు 12% డిఏ పెంపునకు అవకాశం ఉంది. సో ఈ ప్రకటన జీతం 36,000 వరకు పెరుగుతుంది. ఇది అసంఖ్యాక ప్రభుత్వ ఉద్యోగుల ముఖాల్లో చిరునవ్వు నింపింది. అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం 12% గ్రాట్యుటీ అలవెన్స్ డిఏ పెంపునిచ్చింది. పండుగ సీజన్ ప్రారంభం కాకముందే కేంద్ర ప్రభుత్వం విరాళాలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఏడో వేతన సంఘం కింద జీతం తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం ఇటీవలే 3% డిఏని పెంచింది. ఐదవ మరియు ఆరవ పే బ్యాండ్ల క్రింద వేతనాలు పొందుతున్న ఉద్యోగులకు కూడా శుభవార్త అందించబడింది. తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ మార్గదర్శకాలను విడుదల చేసింది. దీని ప్రకారంగా ఐదవ పే ప్యానల్ కింద వేతనాలు తీసుకునే ప్రభుత్వ ఉద్యోగుల గ్రాట్యుటీ అనేది 12% పెంచుతున్నట్లు ప్రకటించింది. సో ఫలితంగా వారు ఇప్పుడు 455% చొప్పున డిఏను పొందుతున్నారు. ఈ కొత్త రేటు ఈ ఏడాది జూలై 1 నుంచి అమల్లో కూడా రాబోతుంది. అలాగే ఆరవ పే ప్యానల్ కింద వేతనాలు పొందుతున్న ప్రభుత్వ ఉద్యోగుల డిఏను కూడా కేంద్ర ప్రభుత్వం పెంచింది. ఇప్పటి వరకు 239%గా బహుమతులు లభిస్తున్నాయి. అయితే ఇప్పుడు దాన్ని పెంచాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాన్ని 7% పెంచండి మరియు ఆ సంఖ్య 246కు పెంచబడింది. సో ఈ పెంచిన డిఏ అనేది జూలై 1 నుంచి అమల్లోకి వస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఎలా ఉండగా కానుక పెంపు ప్రకటన వెలువడగానే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎంత పెరిగాయనే లెక్కలు మొదలయ్యాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మూల వేతనం 43,000 కాగా అతనికి 239% చొప్పున డిఏ లభిస్తే మొత్తం 1,02,770 రూపాయలు అయితే అందుతుంది. 246% డిఏ ప్రకారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ జీతం 1,05,780గా ఉంటుందని లెక్కలు చెబుతున్నారు. అంటే ఈసారి నెలకు 3,000 రూపాయలు అదనంగా అందుతుంది. దీని ప్రకారం అతనికి ఏడాదికి 36,000 అదనంగా లభిస్తుందని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా పే స్కేల్స్ అయితే చేంజ్ అయితే అవుతాయండి.